Happy birthday to you, Honey.
Thank you, mummy.
ఇప్పుడు ఎటు పోదాం?
గుడికి.
దాళ్ళు చెప్పరా?
బేకరీకి.
దా.
పుట్టినరోజు.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, పుట్టినరోజు జేజేలు చిట్టి.
చిన్ని
హలో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది మా మామయ్య చనిపోక ముందు మా హనీ బర్త్డే రోజు తీసిన వీడియో. ఇప్పుడు షేర్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇదే లాస్ట్ మేము గుడికి రావడం, మళ్ళీ లాస్ట్ ఇంట్లో పూజ చేయడం. సో మళ్ళీ సంవత్సరం దాకా ఎలాంటి పూజలు గిన్నె చేయొద్దు కదా, గుళ్ళకి వెళ్ళొద్దు, అసలు ఇంట్లో దీపమే పెట్టద్దు కదా సుట్టు కాబట్టి. సో ఇప్పుడైతే వీడియో షేర్ చేస్తున్నా. ఈరోజు హనీ బర్త్డే అప్పుడు అయ్యప్ప స్వాముల దీక్ష ఉంటారు కదా, వాళ్ళకి మేము మధ్యాహ్నం భిక్ష పెట్టిద్దాం అన్నమాట. సో ఆమె బర్త్డే వరకు మా విలేజ్లో 4 మెంబర్సే వేసుకున్నారు. సో ఎంతమంది అయితే అంతమంది అయ్యే బర్త్డే రోజు పెట్టితే మంచిదని చెప్పి ఆ రోజు భిక్ష పెట్టిద్దామని స్వాములను మధ్యాహ్నం రమ్మన్నాం. అయితే ఆ రోజు సండే, పిల్లలు ఇంటి దగ్గరనే ఉన్నారు. మళ్ళీ ఇంకొకటి, హనీ దాచుకున్న కిడ్డీ బ్యాంకులోకి వెళ్ళి స్వాములకు 51 51 ఇస్తామని చెప్పి అన్ని 50 రూపాయల నోట్లు అయితే తీస్తున్నది అన్నమాట. మొత్తం ఆమె కిడ్డీ బ్యాంకులోకి వెళ్ళి ఇచ్చింది. అందుకని చెప్పి నేను కిస్ పెట్టినా అన్నమాట. సో చూసారు కదా, ఫైనల్గా ఆమె డబ్బులు అయితే ఇచ్చింది. ఫైనల్గా స్వాములు అయితే వచ్చిళ్ళు మధ్యాహ్నం. నేను చూపించిన కదా, మేము వంకాయ, టమాటా, పప్పు, చారు, అన్నము, అప్పడాలు, పెరుగు, మళ్ళీ ఇంకొకటి స్వీట్ డబ్బా, ఇవన్నీ తెప్పించినాం కదా. సో ఇప్పుడు మేము ఏమేం చేసినామో ఆ ఐటమ్స్ అన్నీ ఒక ప్లేట్లో వేసి దేవుని దగ్గర పెట్టాలి. ఆ ఐటమ్సే మళ్ళీ తింటారు. ఏదో ఒకటి మర్చిపోయినా కూడా అది తినరు అన్నమాట. సో అందుకని చెప్పి ఏమేమి వండినామో అన్నీ ఆ ప్లేట్లో వేసి పెడితే వాళ్ళు అయితే దీపం ముట్టించి కొబ్బరికాయ కొట్టి పూజ చేస్తారు. అంటే చాలామంది స్వాములు ఉంటే భజన చేస్తారు అన్నమాట. కానీ వీళ్ళు నలుగురే కాబట్టి అంటే వేసుకొని ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు అవుతుంది. సో అందుకని చెప్పి వాళ్ళు ఎలాంటి భజన చేయకుండా ఓన్లీ దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టి చదివి భోజనం అయితే చేసిర్రన్నమాట. మేము ఇదివరకు ఒకసారి అల్పాహారం పెట్టించినాం మా స్మైలీ బర్త్డేకి, నైట్ పెట్టించినాం అన్నమాట. అల్పాహారం అంటే అవి ఇడ్లీలు, వడలు అవి వేయాలి. అట్లా అల్పాహారం అంటే అట్లా పెడతారన్నమాట. వీటితో పాటు చట్నీ పెడతారు, మళ్ళా ఏదైనా ఒక స్వీట్ పెడతారన్నమాట. ఒకసారి మా స్మైలీ బర్త్డే అప్పుడు పెట్టించినాం. కానీ ఇప్పుడైతే ఈవినింగ్ అంటే మామయ్య హెల్త్ బాగాలేదు. ఈ వీడియోలో మామయ్య ఎక్కడే కనబడడు, ఎందుకంటే పడుకొనే ఉన్నాడు, కనీసం ఆశీర్వాదం ఇచ్చే పరిస్థితుల్లో కూడా లేడు. సో అందుకని చెప్పి ఆ వీడియోని అయితే తీయలేదు. మేమైతే ఈ వంట రూమ్లోనే ఉన్నాం, మామయ్య ముందు రూమ్లో ఉండే అప్పుడు. సో అందుకని చెప్పి వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే స్వాములకు అప్పటికే 2 దాటింది, వాళ్ళకు ఆకలి అవుతుంది కదా. అందుకని చెప్పి తొందర త్వరగా మనిషికి ఒక ఐటెం అయితే వడ్డిస్తున్నాం. సో నేనేమో పప్పు, అత్తమ్మ ఫస్ట్ ఉప్పు వేయాలన్నమాట. స్వాములకు ఏ కూరలైనా ఉప్పు తక్కువ ఉంటే వేసుకుంటారు, అదే ఉప్పు వేయకపోతే ఇక అది చప్పగానే తింటారు. ఫస్ట్ మనం ఏమేమి వంటకాలు చేసినా అవన్నీ ప్లేట్లను అయితే కంపల్సరీ పెట్టాలి. ఎందుకంటే నేను ఒకసారి ఆల్రెడీ పెట్టిన కాబట్టి నేను అనుభవంతో మళ్ళీ అయితే అన్నీ చేసినవి అన్నీ ఫస్ట్ పెట్టినామన్నమాట. సో అందుకని చెప్పి ఒక్కొక్క ఐటెం ఒక్కొక్కరి చేత వడ్డించినాం. ఆ రోజు మా అమ్మ కూడా వచ్చిందన్నమాట.
సో అందుకని చెప్పి మా స్మైల్ ఏమో అప్పడాలు వేస్తా అన్నది, అప్పడాలు వేసింది. హనీతోటి స్వీట్ పెట్టించిన. ఫైనల్గా అన్నీ పెట్టించిన తర్వాత ఇట్లా వాళ్ళు నీళ్ళు చల్లి తింటారన్నమాట. పెరుగు కూడా తెచ్చినాం. సో ఇట్లా పూజ చేసుకొని తింటారు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఇట్లా అల్పాహారం పెట్టించినాం. ఇదేమో భిక్ష అన్నమాట, మధ్యాహ్నం భోజనం.
హనీ,
సో భిక్ష చేసుడు అయిపోయినాక వాళ్ళు చేతులు కడుక్కున్నాక ఇక నేను తమలపాకులు, 2 బనానాలు, మళ్ళీ ఒకటి వక్కపొడి, మళ్ళీ మనిషికి ఒక 50 రూపాయలు అయితే ఇట్లా హనీ చేతుల మీదుగా ఇప్పించిన అన్నమాట. ఫస్ట్ ఒకరికి ఒకరికి మొక్కుడు ఎందుకు, అందరికి ఇచ్చినాక ఒకేసారి అందరి కాళ్ళు మొక్కులు అంటే ఇక మళ్ళీ ఎంబడెంబడే నేను అరటి పళ్ళు ఇస్తా అంటే మా హనీ ఇచ్చిందన్నమాట. మా స్మైలీ అయితే అన్నీ అక్క చేతనే ఇప్పిస్తున్నావు, నేనేమి ఇయ్యద్దా అంటే ఆమె కూడా ఇద్దరు స్వాములకి ఇచ్చిందన్నమాట. అట్లా ఫైనల్గా నలుగురే వేసుకున్నారన్నమాట. అప్పుడు ఫైనల్గా చూసారు కదా ఫ్రెండ్స్, స్వాములు అయితే అట్లా భిక్షను అయితే పెట్టించిన మంచిగా అనిపించింది. కానీ నెక్స్ట్ డేనే ఇప్పుడు ఈ 13కి బర్త్డే అయింది. నెక్స్ట్ డే 14కే మామయ్య చనిపోవడం జరిగింది. సో అందుకని చెప్పి ఈ వీడియో ఇంత లేట్ అయింది పెట్టడానికి. ఇదే కదా ఈ ఇయర్లో లాస్ట్ మేము పూజ చేసే వీడియో దేవుంది. సో మళ్ళీ 1 ఇయర్ వరకు ఏం చేయొద్దు కదా, అందుకని చెప్పి ఇప్పుడైతే అందరి కాళ్ళు అయితే మొక్కినాం అన్నమాట స్వాములది, అయ్యప్ప స్వాములది. సో ఇట్లా చేయడం ఇష్టం అన్నమాట, దీక్ష పెట్టడం, అల్పారం పెట్టడం, పూజలు చేయడం. కానీ ఇప్పుడు 1 ఇయర్ వరకు ఎలాంటి పూజలు అయితే చేయొద్దు. సో అందుకని చెప్పి మా అత్తమ్మ చూస్తే అర్థమవుతుంది, అప్పుడు బొట్టు పెట్టుకొని పూలు పెట్టుకొని మంచిగా ఉండే అన్నమాట. సో ఇప్పుడు అవేవి పెట్టుకోవద్దు కాబట్టి వీడియో అసలు లేట్ అయిందన్నమాట పెట్టడం. చూసారు కదా, ఫైనల్గా ఫామ్లో అయితే వెళ్ళిపోయిన తర్వాత మేము 3:30 3 అయింది మేము అందరం తినే వరకు. ఫైనల్గా మీ అందరం అయితే తింటున్నాం. దేవుని దగ్గర పెట్టింది మా అల్ల కలిపి మనిషి కొంచెం తినమన్నారు. సో అందుకని చెప్పి మా అత్తమ్మ అవన్నీ తీసి మనిషి కొంచెం అయితే వేసింది అన్నమాట. ఇది ఈవినింగ్ బర్త్డే పార్టీ. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి.
చూడండి. Happy birthday to you. ఆగా to you.
సంయుక్త. అయ్యో అంతేనా? అంతేనా ఇక పాట?
అలా మీరా మీర.
చిన్న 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 ముక్కలు.
చూడు.
ఇది చూడాలి, ఫోటో దింపుతా.
కాదే, నిన్ను చదవమంటానా? చదవంటాను.
చదవండి.
అనే కదరా ఇది. ఓపెన్ చేయి. కొంచెం పెట్టుకోండి.
ఇది చూడాలి, ఫోటో తీస్తా. పెట్టాలి.
ఒకరి తర్వాత ఒకరు పెట్టు.
అరే.
మొత్తం లోపల పెట్టు.
మీ చెల్లెకి పెట్టి.
పెట్టు.
Thank you చెప్పవా?
Thanks అండి. హ్యాపీ బర్త్డే అనే కనవా?
పెన్.
అవన్నీ ఆగేసి.
ఇద్దరు చెప్పు.
Happy birthday.
నీకే అయిపోయింది తర్వాత.
చదవాలి.
అటు ఊస పడు.
దీపావళి నీకే మంచిదా? ఏమైంది?